ఎన్ని బళ్ళు?
పాయమా? రేట్ ఎంత చెప్తున్నావు?
తొంభై ఐదు.
తొంభై ఐదా? నా ఎన్ని బొల్లుతో ఉన్నాయనా? పొల్లు ఎంత అయినాయా? జాతి వచ్చేసరికి ఏదైనా జాతి
మా దేశ పెద్దలే
దేశమెద్దులేనా? హైట్ ఎంత ఉంటాయి? ఆరు అడుగు ఆరు అడుగులు ఉన్నాయా?
ఉంటాయి ఆరు.
రేట్ ఎంత చెప్తున్నానా?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి ఒకటి నలభైయా?
నలభై ఐదు.
లాస్ట్కి ఎంత?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదా? లాస్ట్కి ఎంత అయితే ఇవ్వచ్చునా? అంటే
ఇరవై ఐదు అయితే ఇస్తాను. ఇరవై ఐదు.
ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారు. ఎంత చెప్తున్నావునా?
ఇక తొంభై ఆరు.
తొంభై ఆరా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
ఇక అరకల్లా అరకల్లా
అరకాల్లా? లాస్ట్కి ఎంతకైతే వేయచ్చు?
లాస్ట్ ఎనభై ఆరు.
ఎనభై ఆరా? ఏమన్నా మీ కా నా ఎన్ని బళ్ళతో ఉన్నాయనా? ఆరు బళ్ళతో ఉన్నాయా? ఎంత చెప్తున్నా నా కాస్ట్?
ఒకటి ముప్పై చెప్తానా?
ఒకటి ముప్పయా? సేద్దానికి తరం అయితే మనకి సేద్దానికేనా?
చేద్దానికే ఇవి ఇంకా చేద్దానికే.
జాతి వచ్చేసరికి అల్కేరా?
అల్కేరే
ఏమన్నా కాంటాక్ట్ నెంబర్ చెప్తానా?
నంబరా triple eight six three eight
Triple eight six three eight
three eight double seven six nine.
double seven six nine. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఆవులు ఒకటి ఉన్నాయి, ఇంకేం లేవు, కొర్రలు లేవు.
ఆవులు ఉన్నాయా? సరే. నా మనమేనా?
అవునా?
ఎంత చెప్తున్నావు నా జత?
ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒకటి ఇరవై ఐదా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
రెండు బోళ్ళు నాలుగు బోళ్ళ.
రెండు బళ్ళు నాలుగు బళ్ళ. లాస్ట్ ఎంత అయితే ఇవ్వచ్చునా?
లాస్ట్ ఒకటి ఐదు ఒకటి పది అయితే.
ఒకటి పదైదా? మనకి జాతి వచ్చేసరికి ఏం జాతి వస్తుంది?
ఈ ఆలకేరు చేస్తా సార్.
అల్లికేరా? ఇప్పుడు చేద్దాం పోతాయనా?
పోతాయి.
పోతాయా? ఏమన్నా మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పగలరా? ఫోన్ నంబరు
నాదా? నా నంబర్ కొత్త తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న కాల్ చేయండి. మన దగ్గర ఏమైనా ఉన్నాయా ఇంకా కూరలు ఏమన్నా?
లేదు, అమ్మేత్త చేస్తా ఏ చేస్తాను.
ఈ జత ఉన్నాయా?
మనమేనా పెద్ద?
మనమేనా
ఎంత చెప్తున్నావు పెద్ద?
అన్న? ఒకటి ముప్పై చెప్తానన్నా.
ఒకటి ముప్పయా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
రెండు ఎక్స్ పళ్ళతో ఉన్నాయి చూడు.
రెండేసి పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు ఎక్స్ పళ్ళు
అవునా? లాస్ట్కి ఎంతకైతే ఇవ్వచ్చు?
అన్న. ఇరవై ఐదు ఇసుకో పట్టుకున్నా.
లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు.
ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ రమ్మని చెప్పగలరా? ఫోన్ నెంబరు
ఫోన్ నెంబర్ నోటికి రాదే నాకే.
నోటికి రాదా? సర్లేనా అయితే. ఎంత చెప్తున్నావు తమ్ముడు కాస్ట్?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి? కడలా? జాత వచ్చేసరికి నాటినేనా? నా మనమేనా?
మనమేనా?
ఎంత చెప్తున్నావు నా జత?
ఒకటి ఇరవై ఐదు చెప్పినా. ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదా? జాతి వచ్చేసరికి ఏదినా? జాతి హరికర్ జాత. మనకి సేద్దానికి పోతాయా ఇప్పుడు? పోతాయా? ఏమైనా కాంటాక్ట్ నెంబర్ చెప్తావునా?
Nine nine seven zero five four three four zero one three.
Nine seven zero five four three four zero one three. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నకు కాల్ చేయండి, వచ్చి చూసి తీసుకోండి. ఓకే నా ఎంత చెప్తున్నావు నా కాస్ట్? ఎంత చెప్తాను?
నేను నలభై ఆరు చెప్తాను.
నలభై ఆరా? ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఐదు ఐదున్నర. మనకి జాతి వచ్చేసరికి ఏది వస్తుంది? జాతినా?
జాతి
ఏం జాతి అంటే హెచ్ఎఫా? ఏమన్నా కాంటాక్ట్ నెంబర్ చెప్తావా?
Contact number
Six three double zero six zero three one two nine.
Six three double zero six zero three one two nine. దూడ లేదా అది?
దూరం లేదు
దూడ లేదా? మళ్ళీ ఏమన్నా ఇంజక్షన్ ఏమైనా వేయించినారా?
లేదు లేదు వేయించింది, మేము పట్టుకొచ్చిండేది.
వేయించినారా? అవునా? నా ఎన్ని బళ్ళతో ఉన్నా? ఇంకా నేత పళ్ళ? ఎన్ని పిండుతుందనా?
మూడు మూడున్నర.
మూడు మూడున్నర. మనకి జాతి వచ్చేసరికి ఏది వస్తుంది
ఏమి
అంటే జాతి బ్రీడ్ ఏది?
మామూలు క్రాస్ ఆవు
మా క్రాస్ అవేనా? ఎంత చెప్తున్నా కాస్ట్ అంటే?
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? లాస్ట్ ఎంతకైతే ఇస్తాను?
అడగాలి కదన్నా.
అడిగితే ఇస్తారు, అంటే ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. నా ఎన్ని బలుతో ఉన్నదనా?
అది అర్ధగలతో ఉంది.
అర్ధగలతో ఉందా? ఇది ఈ ఆవు?
అదే అర్ధగలతో ఉంది.
అవునా? ఎన్ని పిండుతుంది అన్న ఇది?
ఇది ఐదు ఐదున్నర.
ఐదు ఐదున్నర. ఈ ఆవు వచ్చేసరికి ఎన్ని పిండుతుంది?
అది నాలుగున్నర నాలుగు నాలుగు పిండుతుంది.
నాలుగున్నర నాలుగు పిండుతుందా? మనకి పొయ్యి దూడ కుర్రదూడ?
కుర్రదూడ.
కుర్రదూడ. ఎంత చెప్తున్నావునా?
ఇది నలభై ఐదు చెప్తాను నన్ను.
ఇది వచ్చేసరికి నలభై ఐదు వేల.
నలభై ఐదు.
ఆ యావ ఎంత చెప్తున్నావునా?
అది నలభై రెండు చెప్తాను.
నలభై రెండా? ఎంతకైతే ఇస్తావునా?
జతనా తొంభై ఐదే ఇస్తాను.
తొంభై ఐదు అయితే ఇస్తావా? ఏం ఫిక్స్డ్ ఏం కాదు కదా, వ్యాపారం అయితే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా?
అన్నతో పిలుసు. నా జాత వచ్చేసరికి ఏదినా?
గిరి ఆవు.
గిర్రావా?
గిరి ఆవు ఏడు లీటర్లు పిండుతుంది.
ఎన్ని లీటర్లు పిండుతుంది? ఏడు లీటర్లు పిండుతుందా?
ఏడు లీటర్లు పిండుతుంది.
దానా ఏమేమి వాడుతాను?
దానా మామూలుగా ఈ పిచ్చుకలది,
పిచ్చుకల్ది, పిచ్చుకల బూస,
మళ్ళీ ఇది గోధుమ బూస అది వాడుతున్నాం అంతే.
గోధుమ బూస, అంతే. సీమ్ గడ్డి,
ఈ సీమ్ గడ్డి శనికి నువ్వు ఏం గడ్డినే తింటుంది, ఏదైనా తింటుంది.
ఏం గడ్డి అయినా తింటుంది.
నీకు ఎండకి గాలికి వాతావరణం కాంటి తట్టుకుంటుంది.
ఓకేనా?
పాలు ఇది ఎస్ఎన్ఎఫ్ బాగా వస్తుంది, పాలు బాగుంటాయి, రేటు కూడా బాగుపడుతుంది.
అవునా? పాలు బాగుంటాయి. ఏమన్నా కాంటాక్ట్ నెంబర్ చెప్తావనా?
నా ఫోన్ నెంబరా వేసుకున్నా,
అవునవునా, చెప్పన్నా.
six three zero four nine three five eight మళ్ళీ సిక్స్ త్రీ.
Six three zero four nine three five eight six త్రీనా? లాస్ట్ ఎంతకైతే ఇస్తాను?
అన్న నేను యాభై చెప్తున్నా.
యాభై చెప్తున్నావు,
లాస్ట్ అంటే నలభై ఆరు నలభై ఏడు అన్న ఇచ్చేస్తాను.
నలభై ఆరు నలభై ఏడుకి అయితే ఇస్తాం.
ఇంకొక నెలకి ఇంకొక ఇరవై ఇరవై ఐదు దినాల్లో తింటుంది.
ఏంతుందా?
ఇరవై ఐదు రోజులు.